రామ్మూర్తి అమరింటికి వచ్చి మరొకసారి సీమంతం గురించి అమర్ని బతిమలాడుతూ, అల్లుడు గారు మరొక్కసారి మిమ్మల్ని సీమంతం గురించి అడగాలని వచ్చాను. అరుంధతి పుట్టిన ఆ ఊర్లో సీమంతం చేస్తే బాకీ కడుపున ఖచ్చితంగా అరుంధతి పుడుతుందని నమ్మకం నాది. అందుకే ప్లీజ్ అల్లుడు గారు దయచేసి ఒప్పుకోండి అని అంటూ ఉంటే, పాపం పెద్దాయన అంతలా బతిమలాడుతున్నారు కదా, ఒప్పుకోవచ్చు కదా అమర్ అని చెప్పి మనోహరి కూడా అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగా ఆలోచించిన తర్వాత సరే నేను ఒప్పుకుంటున్నానని చెప్పడంతో బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి వెంటనే రణవీర్కి ఫోన్ చేసి, రణవీర్ ప్లాన్ ఏ సక్సెస్ అయింది, ఇప్పుడు నువ్వు ప్లాన్ బి ఇంప్లిమెంట్ చెయ్యి, నెక్స్ట్ స్టెప్ ఇంప్లిమెంట్ చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే సరే మనోహరి అని చెప్పి రణవీర్ బాంబు కొనడం కోసం అని చెప్పి ఒక చోటికి వెళ్తాడు. ఇక అక్కడ హార్డ్వేర్ షాప్ దగ్గరికి వెళ్ళి అతను అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ షాప్లో అమ్మే అతను, ఏంటి సార్ హార్డ్వేర్ షాప్కు వచ్చి అలా చూస్తున్నారేంటి, ఇక్కడ బాంబులేమీ అమ్మరు, కేవలం హార్డ్వేర్కి సంబంధించినవి మాత్రమే ఉంటాయని చెప్పి అంటూ ఉంటే నాకు కావాల్సింది బాంబే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. షాప్లో ఉన్న అతను షాకింగ్గా చూస్తూ ఉంటే, నువ్వు విన్నది కరెక్టే, నాకు కావాల్సింది బాంబే, ఇక్కడ బాంబులు అమ్ముతారని నాకు తెలుసు, నేను ఐదు లక్షలు ఇస్తాను, నాకు కావాల్సిన బాంబు ఇవ్వు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చూడండి సార్ ఇక్కడ బాంబులేమీ అమ్మము అని చెప్పి అతను అంటూ ఉంటే, సరే పది లక్షలు ఇస్తాను, ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇచ్చేసేయని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అతను పది లక్షలకు ఆశపడి సరే సార్ ఇస్తాను అంటూ, ఎట్టి పరిస్థితులను ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, నా పేరు మాత్రం బయటకు రాకూడదు అని చెప్పి రణవీర్ అతని దగ్గర నుండి బాంబు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కొద్దిసేపటికే మిలిటరీ వాళ్ళు అతని షాప్ దగ్గరికి వస్తారు. నువ్వు ఈ షాప్లో బాంబులు అమ్ముతున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి మర్యాదగా రా అంటూ అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. మరోవైపు చెంబ మనోహరితో, మనోహరి అసలు నువ్వు ఏం చేస్తున్నావో నాకు ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు మనోహరి నీకు ఇంకా అర్థం కాలేదా చెంబ, నేను రణవీర్ చేత బాంబు కొనిపించాను కదా, ఆ బాంబు ఒక చోట పెట్టిస్తాను, అప్పుడు అమర్కి డ్యూటీ పడుతుంది, సీమంతం రోజే ఆ బాంబు పెట్టించడంతో అప్పుడు అమర్ బాగీ సీమంతానికి రాలేకపోతాడు. ఫ్యామిలీ కంటే దేశానికి ప్రాణం ఇచ్చే అమరేంద్ర డ్యూటీకి వెళ్ళడంతో బాగి సీమంతంలో ఒంటరిగా ఉంటుంది. ఒంటరిగా ఉన్న బాగి మీద అటాక్ చేసి తనను పైకి పంపించేసే ప్లాన్ చేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అమ్మ మనోహరి ఇదా నీ ప్లాను అని చెప్పి నాకు కొంచెం కూడా డౌట్ రాలేదు, ఇంత పెద్ద ప్లాన్ వేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత షాప్ అతన్ని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఆ షాప్లో ఉన్న మరొక అతను రణవీర్కి ఫోన్ చేసి, సార్ మీరు మా దగ్గర బాంబు కొనుగోలు చేశారు కదా, మా వాడు మిలిటరీ వాళ్లకు దొరికిపోయాడు సార్ అని చెప్పి ఆ షాప్లో ఉన్న మరొక వ్యక్తి రణవీర్కి ఫోన్ చేసి చెప్పడంతో రణవీర్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఒకవేళ మా వాడు మీ పేరు కానీ చెప్తే అప్పుడు మీకు కూడా ప్రాబ్లం అవుతుంది, మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి రణవీర్ని హెచ్చరిస్తాడు. ఇక దాంతో రణవీర్ ఇప్పుడు ఈ విషయం అమరేంద్రకు తెలిసిపోతే అప్పుడు అమరేంద్ర ఖచ్చితంగా నా అంతు చూస్తాడు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తుంది. రణవీర్ బాంబు సేఫ్గానే ఉంది కదా అని అడుగుతూ ఉంటే, లేదు మనోహరి, నాకు బాంబు అమ్మిన అతను అమరేంద్రకు దొరికిపోయాడు అని చెప్పి అంటూ ఉంటే మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయినా బాంబు కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, ప్లాన్ అంతా కూడా నాశనం చేసావు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు రణవీర్, చూడు మనోహరి, నేను జాగ్రత్తగానే చేశాను, కానీ ఆ మిలిటరీ వాళ్ళు నిఘా వేసి పట్టుకుంటే అప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతాను? నన్ను ఏదైనా అనేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు, ఒకవేళ పొరపాటున నేను అమరేంద్రకు దొరికిపోతే నాతో పాటు నువ్వు కూడా దొరికిపోతావు, జాగ్రత్త అని చెప్పి రణవీర్ మనోహరికి చెప్తూ ఉంటే, నువ్వు అర్జెంటుగా అక్కడి నుండి ఎస్కేప్ అయిపో రణవీర్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో మాత్రం ఉండకు, నువ్వు కోల్కతాకి వెళ్ళిపో అని చెప్పి మనోహరి రణవీర్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్ ఎలాగైనా సరే అమర్ నుండి తప్పించుకోవాలని చెప్పి అప్పటికప్పుడు లగేజ్ సర్దుకొని అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. మరోవైపు అమర్ తన టీంతో పాటు బాంబు అమ్మిన వ్యక్తి దగ్గరికి వస్తాడు. అతన్ని చితక్కొట్టి, నువ్వు బాంబు అమ్మిన వ్యక్తి ఎలా ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే, సార్ అతనిది ఉంగరాల జుట్టు, పాతకాలంలో రాజుల్లాగా గెటప్ వేసుకున్నాడు అని చెప్పి అతను రణవీర్ పోలికలు చెప్పడంతో కొంప తీసి రణవీర్ అయి ఉంటాడా అని చెప్పి అమర్ రణవీర్ ఫోటోని చూపించడంతో, అవును సార్, ఇతనే ఇతనే నా దగ్గర బాంబు కొనుగోలు చేశాడు అని చెప్పి ఆ బాంబు అమ్మిన వ్యక్తి చెప్తూ ఉంటాడు. రాథోడ్, అర్జెంటుగా ఆ రణవీర్ సిటీ దాటి వెళ్ళిపోకముందే మనం అతన్ని పట్టుకోవాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అమర్ తన టీంతో కలిసి ఇంట్లో ఉన్న రణవీర్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పటికే రణవీర్ మిలిటరీ వాళ్ళు రావడం చూసి గోడ దూకి పారిపోతాడు. ఇక అక్కడ టేబుల్ మీద బాంబు పెట్టి ఉంటుంది. దాంతో అమర్ తన టీంతో ఈ బాంబుని జాగ్రత్తగా తీసుకువెళ్ళి డిఫ్యూజ్ చేసేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పారిపోతున్న రణవీర్ని అమర్ వెంటాడి పట్టుకుంటాడు. రణవీర్కి పాయింట్ బ్లాక్లో గన్గురు పెట్టి మర్యాదగా నిజం చెప్పు రణవీర్, ఎందుకు ఇదంతా చేశావు అని చెప్పి బాంబు ఎవరి కోసం ఎవరిని చంపడానికి కొనుగోలు చేశావని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు ప్లీజ్ అమరేంద్ర, దయచేసి నన్ను వదిలేసేయ్, ఇదంతా మనోహరి చేయమంటేనే చేశాను అని చెప్పి రణవీర్ అమర్కి నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఇక దాంతో అమర్ కోపంతో రగిలిపోతూ నువ్వు చేసి మనోహరి చేయమందని కావాలని అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పి నిజం చెప్తావా లేదా అంటూ రణవీర్ రెండు చెంపులు వాయించడంతో నేను చెప్పేది నిజం అమరేంద్ర, మనోహరి చెప్తేనే నేను ఇదంతా చేశానని చెప్పి రణవీర్ అమర్కి చెబుతూ ఉంటాడు. మరోవైపు మనోహరి మనిషి రణవీర్ అమరేంద్రకు దొరికిపోయాడన్న నిజం మనోహరికి చెప్పడంతో ఇకప్పుడు మనోహరి ఇప్పుడు రణవీర్ అమర్కి దొరికిపోయాడు కాబట్టి ఖచ్చితంగా నా గురించి నిజాలు బయట పెట్టాలని ప్రయత్నిస్తాడు. ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండకూడదు అని చెప్పి చెంబా అమర్కి నా గురించి నిజం తెలిసిపోయింది, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా ఎక్కడికైనా దూరంగా పారిపో అని అంటూ ఉంటే అది కాదు మనోహరి, మరి ఇన్ని సంవత్సరాలని బాగా అని చెప్పి అంటూ ఉంటే ఇన్ని సంవత్సరాలు అమర్ని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ అమరేంద్ర వల్ల నాకు ప్రాణహాని ఉంది. ఇప్పటి నుండి ఆ అమరేంద్ర కూడా నా శత్రువే. నేను బ్రతికి ఉండాలంటే ఆ కుటుంబం మొత్తాన్ని కూడా నాశనం చెయ్యాలి అని చెప్పి మనోహరి చెంబతో కలిసి అక్కడి నుండి పారిపోతుంది. రణవీర్ మనోహరి కుట్రలన్నీ కూడా అమర్ ముందు బయట పెడతాడు. మనోహరి నా భార్య అమరేంద్ర, కావాలంటే మా పెళ్లి ఫోటో చూడు అంటూ కోల్కతాలో మనోహరికి నాకు పెళ్లి జరిగిపోయింది, మాకు ఒక పాప కూడా పుట్టింది అంటూ జరిగింది మొత్తం కూడా అమర్కి చెప్తూ నిన్ను సొంతం చేసుకోవడానికి మనోహరి ఆ ఇంట్లో తిష్ట వేసింది, నీ భార్య అరుంధతిని చంపేసింది కూడా మనోహరినే, ఇప్పుడు బాగీని కూడా చంపాలనుకుంటుంది అని చెప్పి మొత్తం అన్ని నిజాలు రణవీర్ బయటపెట్టడంతో ఇకప్పుడు అమర్ రణవీర్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళమని చెప్పి కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చేసరికి అప్పటికే మనోహరి తన లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకొని ఇంట్లో నుండి పారిపోతుంది. ఏమైందండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే సార్కి అన్ని నిజాలు తెలిసిపోయాయి మిస్సమ్మ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు ఈ నిజాలు నా దగ్గర ఎందుకు దాచిపెట్టారని చెప్పి అమర్ రాథోడ్ని బాగిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అక్క ప్రాణ స్నేహితురాలంటూ నమ్మించింది కదండి, చెబితే ప్రూఫ్ లేకుండా మీరు నమ్ముతారో లేదోనని మీతో ఈ విషయం చెప్పలేదని బాగి అంటూ ఉంటే, ఆ మనోహరి ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుంటాను, తనకి శిక్ష పడేలాగా చేస్తాను అని చెప్పి ఆ మనోహరి నుండి బాగీకి థ్రెట్ ఉంది, బాగీని మనం మరింత జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి అక్కడ ఊర్లో కూడా సీమంతం జరిగేటప్పుడు హై సెక్యూరిటీని ఏర్పాటు చేయమని అమర్ రాథోడ్కి చెబుతాడు. మరోవైపు పిల్లలంతా కూడా రామ్మూర్తి వాళ్ళ ఊరు వెళ్ళడానికి లగేజ్ అంతా కూడా సర్దుకుంటారు. అలా లగేజ్ అంతా సర్దుకుంటూ ఉండగా అంజుకి ఒక డౌట్ వస్తుంది. ఏంటే దేని గురించి ఆలోచిస్తున్నావు? మిస్సమ్మ కడుపులో బేబీ మాట్లాడింది కదా దాని గురించేనా అని అమ్ము అంటూ ఉంటుంది. అది కాదక్క, ఇంకొక విషయం గురించి ఆలోచిస్తున్నాను. ఇందాక తాతయ్య అరుంధతి కూడా ఆ ఇంట్లోనే పుట్టిందని, ఆ ఇంట్లో మిస్సమ్మకు సీమంతం జరిపిస్తే మళ్ళీ అమ్మే మిస్సమ్మ కడుపున పుడుతుందని చెప్పారు కదా, అసలు అమ్మ ఆ ఇంట్లో పుట్టడం ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఆ విషయం తాతయ్యకి ఎలా తెలుసు? అసలు మిస్సమ్మకు తాతయ్యకి అమ్మకు సంబంధం ఏంటని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే, నువ్వు అన్నది నిజమేనే, ఈ పాయింట్ గురించి మేం కూడా ఆలోచించలేదు అని చెప్పి ఎలాగో రేపు తాతయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాం కదా, అక్కడ వీళ్ళ ముగ్గురి మధ్య రిలేషన్ ఏంటో తెలుసుకుందామని చెప్పి అమ్ము అంటుంది. పిల్లలంతా కూడా రామ్మూర్తి ఇంటికి వస్తారు. ఇక అలా వాళ్ళు ఆడుకుంటూ ఇల్లంతా తిరిగి చూస్తూ ఉండగా గోడకి వేలాడుతున్న ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మ ఫోటో మీ ఇంట్లో ఉందేంటి తాతయ్య అని అడుగుతూ ఉంటే, మీ అమ్మ నా పెద్ద కూతురు అని చెప్పి రామ్మూర్తి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో పిల్లలంతా కూడా బాగి అరుంధతి సొంత చెల్లెలన్న నిజం తెలుసుకొని, ఈ రోజు నుండి నువ్వు మాకు మిస్ అమ్మవి కాదు అమ్మవి అంటూ బాగిని హక్ చేసుకుంటారు. పిల్లలందరి ప్రేమ చూసి బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అమర్ మాత్రం మనోహరి గురించి ఆలోచిస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆ మనోహరి నిజస్వరూపం ఎలా తెలుసుకోలేకపోయానని చెప్పి అమర్ చాలా బాధపడిపోతూ ఉంటే అప్పుడు బాగి అమర్ని ఓదారుస్తూ, ఏమండి ఆ మనోహరి గురించి నిజం తెలుసుకోకపోవడం మీ తప్పు కాదండి, ఆ మనోహరి మిమ్మల్ని అలా నమ్మించింది, అక్క మీదున్న ప్రేమ వల్లే తన నిజస్వరూపం మీరు తెలుసుకోలేకపోయారు అని చెప్పి బాగి ఎలాగైనా సరే ఆ మనోహరి ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని తనకి శిక్ష పడేలాగా చేద్దాము, ఎక్కువగా మీరు ఈ విషయం గురించి ఆలోచించకండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, అవునల్లుడు గారు, అమ్మాయికి సీమంతం కాబట్టి ఈ సమయంలో మనమంతా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా బాగీకి సీమంతం ఎంతో ఘనంగా జరిపిస్తూ ఉంటే యమలోకంలో ఉండి మాయాదర్పణంలో ఇదంతా చూస్తున్న ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజుగారు, మొత్తానికి ఆ మనోహరి నిజ స్వరూపం మా ఆయనకు తెలిసిపోయింది, ఆ మనోహరి పీడ విరగడైపోయింది అని చెప్పి ఆరు సంతోషపడిపోతూ ఉంటే, అసలు కథ ఇప్పుడే మొదలైంది బాలిక, ఆ బాలిక వల్ల నీ కుటుంబానికి చాలా పెద్ద ప్రమాదం రాబోతుంది అని చెప్పి యమధర్మరాజు ఆరుని హెచ్చరిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.